Welcome back to my channel Mee Telugu ammayi in Paris. ఎలా ఉన్నారు అందరూ? నేనైతే చాలా బాగున్నాను, మీరు కూడా బాగున్నారని అనుకుంటున్నాను. అండ్ వీడియోస్ అయితే లేట్ అవుతున్నాయి ఏమనుకోవద్దు, ఎందుకంటే నా కాలు కొంచెం ఫ్రాక్చర్ అవ్వటం వల్ల అలా అయిందనమాట. ఏమనుకోవద్దు, ఖచ్చితంగా అంటే ఖచ్చితంగా నెక్స్ట్ వీడియో హోమ్ టూర్ చేయడానికి ట్రై చేస్తాను. అండ్ అసలు నా కాలు ఏమైంది ఏంటి అనేది అప్డేట్ ఇస్తానన్నమాట. కాలు ఫ్రాక్చర్ అయ్యింది, ఎందువల్ల ఏంటి అనేది చెప్తాను. ఇంకా ఈరోజు అయితే కనుక వరలక్ష్మి వ్రతంకి మొత్తం ఇల్లు ఊడ్చుకుంటున్నాము. ఇల్లు ఊడవటం ఒక టాస్క్, మళ్ళీ ఇంకేంటంటే మాప్ పెట్టడం ఇంకో టాస్క్. బాబోయ్, నిజంగా పండగలు వస్తే ఆనందంగా ఎంత బాగా సెలబ్రేట్ చేసుకుంటామో దానికన్నా పని డబల్ అయిపోతుంది కదా. నా అలా అనుకునే వాళ్ళందరూ కామెంట్ చేయండి. బట్ ఆ పూజ చేసుకుంటే ఉండే సాటిస్ఫాక్షన్ వేరేగా ఉండిద్ది కాబట్టి చేసుకుంటూ ఉంటాము. అండ్ ఈ వీడియో కూడా ఒక లాస్ట్ వీకే అప్లోడ్ చేయాలి, ఎందుకంటే నేను లాస్ట్ వారం చేసుకున్నాను. ఎందుకంటే ఈ కాలు ప్రాబ్లం వల్ల మధ్యలో స్కానింగ్స్కి వెళ్ళటము వాటికి ఇంకా సరిపోలేదనమాట. అందుకని ఇంకా నేను కొంచెం ఓపిక వచ్చినప్పుడు చేసుకోవటం బెస్ట్ అని చెప్పి చేసుకున్నాను. అండ్ మీ పండగ అయితే ఎలా జరిగింది, మీరు ఏ వారం చేసుకున్నారనేది కామెంట్ చేయండి. మాప్ అయితే పెడుతున్నాను. ఇంకొకటి ఏంటంటే మాకు పండగ వస్తే ఒకరోజు ఆ రోజుతోనే ఉండదు, ముందు రోజు నుంచి ప్లాన్ ఉండాలన్నమాట. ఎందుకంటే ఇల్లు క్లీన్, మా ఇంట్లో ఎట్లా అంటే ఇల్లు క్లీన్ చేసి షింకులో ఒక్క గిన్నె కూడా లేకుండా ఉంటేనే పూజ చేయాలన్నట్టు మా మమ్మీ చెప్తా ఉండిద్ది. ఎందుకంటే నీట్గా ఉండాలి అని చెప్పి. అండ్ ఇంకొకటి ఏంటంటే ఆ ఇల్లు మొత్తం క్లీన్ చేసి అండ్ ఇంకా పప్పు అవన్నీ కూడా బూర్లకి గారెలకి పప్పు చేస్తాం కదా, అది కూడా ఏంటి అంటే తలకి స్నానం చేసే పప్పు నానబెట్టాలని చెప్పిద్ది అనమాట. సో అందుకని మాకు డబల్ పని అయిపోద్ది, ఎందుకంటే అదే ఫాలో అవుతున్నాం కాబట్టి. అండ్ పూజకు కూడా అదే చేస్తున్నాం కాబట్టి పూజలో ముందు స్నానం చేయకుండా అలా చేయటం కూడా మంచిది కాదు కదా. అండ్ ఇంకొకటి ఏంటి అంటే నేను అమ్మవారికి కూడా నైవేద్యం పెట్టాలి, నైవేద్యం పెట్టాలి కాబట్టి నేను ఇంకా అది కూడా కలిపి చేస్తున్నాను. ఇంకొక ఫ్రైడే చెయ్యాలి, కానీ నాకు ఇంకా అన్నీ చేస్తే ఓపిక లేదు. సో ఇప్పుడు చేసేటప్పుడే ఇంకా కలిపి చేసేస్తున్నాను అనమాట. మొత్తం క్లీనింగ్ అయితే చేసుకున్నాను. చేసుకున్న తర్వాత కలసం పెట్టుకుంటున్నాను అనమాట. నాకు కలసం పెట్టుకోవటం అలవాటు, కానీ ఏంటి అంటే అమ్మవారి ముఖం పెట్టడం అలవాటు లేదు. కాబట్టి మాకు ఈ ఏదైతే ఈ బ్లౌజ్ పీస్ ఉందో అది పెట్టి దానికి పసుపు కుంకుమ అవన్నీ పెట్టి దానికి మేము అన్నీ వేస్తూ ఉంటాము. అంటే మనం రూపు తీసుకుంటాం కదా, ఆ రూపు. అండ్ ఇంకొకటి ఏంటంటే రూపు కూడా నేను లాస్ట్ ఇయర్దే యూస్ చేస్తున్నాను. ఎందుకంటే పాత రూపు ఎందుకు పెట్టుకుంటున్నానంటే ప్రతి ఇయర్ నాకు వచ్చేటప్పుడు ప్రతి సంవత్సరం కరెక్ట్గా ఆ టైంకి ఎవరో ఒకరు రావాలి, లేదు అంటే నేను ఎలాగైనా తెప్పించుకోవాలి, అలా నాకు కుదరదు. కాబట్టి ఇంకేం చెప్పారంటే రూపు పాతదే పెట్టుకోమని చెప్పారు. ఏ అప్పుడు కట్టిన నేను పసుపు తాడు అవన్నీ అయితే తీసేసి మళ్ళీ దేవుడి దగ్గర కలిపే దాంట్లో వేసి మళ్ళీ కొత్త పసుపు తాడు అవన్నీ కట్టుకున్నాను అనమాట. ఇంక నాకైతే సరిగ్గా పెట్టడం రాలేదు. ప్ర ప్రతిసారి ఈ జాకెట్ ముక్క పెట్టే దగ్గరే లేట్ అయిపోతూ ఉంటుంది అనమాట. ఎందుకంటే దాన్ని కరెక్ట్గా పెట్టాలి, పిన్నులు పెట్టాలి, అందువల్ల ప్రాబ్లం అవుతుంది. సో అక్కడే ఒక అరగంట అయిపోతూ ఉండిద్ది. నెక్స్ట్ ఇంకొకటి ఏంటి అంటే ముందు రోజే నేను పువ్వులు అవన్నీ కూడా దండలు కట్టేసుకున్నాను అనమాట. ఎలాగ తలస్నానం చేస్తాను కాబట్టి ఇంకా దండలు అవన్నీ కట్టుకున్నాను. లేదు అంటే ఆ రోజుకి ఆ రోజు అంటే చాలా కష్టమైపోద్ది. ఇంకా బాబు ఏంటంటే టిఫిన్ తినేసాడు అంటే లెవెన్ ఆ టైంకి ఇంకా వాడికి నిద్ర వచ్చేస్తుంది. సో నేను లెవెన్ లోపు ఏదైనా పూర్తి చేసుకోవాలి. అదే డిలే అయిపోయిందంటే కనుక ఇంక నేను చేయలేను. అందుకని పువ్వులు కూడా ముందు రోజు మాల కట్టుకొని పెట్టుకున్నాను. అండ్ చేతికి మనం కంకణం కట్టుకుంటాం కదా, అలాగా నేను మా ఫ్రెండ్ అయితే ఇన్వైట్ చేశాను అనమాట. తను ఇంకా వచ్చింది. ఒకటి తనతో వాయనం ఇప్పించుకొని నేను తనకి ఇచ్చి ఇంకొకటి అమ్మవారికి ఇచ్చాను అనమాట. మూడు అవుతాయి కదా. ఇంకొకటి ఏంటంటే తోరణాలు కూడా చేసేసాను ముందు రోజే. జస్ట్ ఏంటి అంటే రూపు మాత్రం వేస్తున్నాను. చెప్పాను కదా పాత పసుపు దారం తీసేసి ఇది వేసుకున్నానని. తర్వాత పూజ అంతా అయిపోయిన తర్వాత నేను ప్రతి సంవత్సరం కట్టించుకుంటూ ఉంటాను మా హస్బెండ్ చేత. అలాగా అమ్మవారికి పెట్టింది నా మెడలో పెట్టుకుంటూ ఉంటాను అన్నమాట. ఇంకా మీ ఇంట్లో అయితే పూజ విధానం ఎలా చేస్తారో నాకు కామెంట్ చేయండి. నేనైతే ప్రతి సంవత్సరం ఇలా చేసుకుంటాను. ఈ ఏదైతే కలసం తయారు చేస్తామో ఆ కలసానికి మేము ఇది పెట్టి చేస్తామన్నమాట. ఆ రూపు పెట్టేసి దానికి పసుపు బొట్లు అన్నీ పెట్టి చేస్తాము. మా హస్బెండ్ హెల్ప్ చేయకపోతే ఇప్పుడు ఈ టైంలో నాకు చాలా కష్టమైపోయేది. ఎందుకంటే నా ప్రాబ్లం ఏంటంటే లెగ్తో ఎక్కువసేపు నుంచోలేను. సో ఎక్కువ నుంచోలేను కాబట్టి ఎక్కువసేపు చెయ్యలేను. ఆ ప్రాబ్లం వల్ల ఇంక నేను ఏంటి అంటే ఎలాగోలా పూర్తిగా కంప్లీట్ చేసేయాలని చెప్పాను. ఇంకా మా ఫ్రెండ్స్ వచ్చారు కదా, వాళ్ళకు కూడా ఇంకా ఒక తనకైతే ఇది ఇస్తాను కాబట్టి తన తనకి కడుతున్నాను. వాళ్ళు మన లాంగ్వేజ్ వాళ్ళు కాదు కాబట్టి వాళ్ళకి పూజ అర్థం కాదు. సో నేను వాళ్ళకి అర్థమయ్యేలాగా చెప్తూ ఉన్నాను అనమాట, ఇలా ఇలా అని చెప్పి. అండ్ ఈ కంకణం కట్టుకునేటప్పుడు కూడా కట్టుకునేటప్పుడు వాష్రూమ్కి అది వెళ్ళకూడదు అట్లా అన్నీ అన్నీ క్లియర్గా చెప్పాను అనమాట. అందుకు క్లియర్ ఇంకా క్లియర్గా మొత్తం వాళ్ళకి చెప్పి ఇంకా పూజ అయితే స్టార్ట్ చేశాను. ఇంకా మా వాడు స్టార్ట్ చేస్తాడు కదా మీటింగ్. ఇంకా అవి తొమ్మిది రకాల ప్రసాదాలు అవన్నీ అయితే చేశాము. ఇంకా ప్రసాదాలు ప్రతిసారి ఎలా చేస్తాము ఏంటి అని పాత వీడియోలో చూపించాను. బూరెలు, గారెలు అన్నీ తొమ్మిది రకాలు వచ్చేలాగా చేశాను. పులిహోర, దద్దోజనం అన్నీ వచ్చేలాగా. ప్లేట్ చూసినప్పుడు చూడండి. అండ్ ఇంకొకటి ఏంటంటే ముత్తైదు వచ్చినప్పుడు మనం పసుపు రాసి వాళ్ళతో మనం రాయిపించుకోవటం మనకు అలవాటు ఉండిద్దిగా ఆనవాయితీగా. సో నేను అలాగా రాయిపించుకున్నాను అనమాట. అమ్మవారి మా అమ్మవారిని అయితే ఇలా అలంకరించుకున్నాను నేను. ఇంకా పూజ అయితే చాలా బాగా జరిగింది. లాస్ట్ వారం కూడా చేసుకోలేకపోతానేమో అని అనుకుంటా ఉన్నాను.
I will tell ఇస్తినమ్మ వాయనం. You can tell పుచ్చుకుంటినమ్మ వాయనం.
వాయినం.
వాయినం.
ఇస్తినమ్మ వాయనం.
You, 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 you can use this one.
Yeah.
Yeah, like that.
ఇ- ఇస్తినమ్మ వాయినం.
పుచ్చుకుంటినమ్మ వాయినం.
ఓకే. మా ఇంటికి వచ్చింది ఎవరు? వయాన Lakshmidevi.
You can tell Lakshmi Devi.
Lakshmidevi. Wait.
చూసారు కదా, తనకి ఎలా చెప్పాలో ఏంటో చెప్తున్నాను నేను. అండ్ అక్షంతలు కూడా వేయించుకుంటూ ఉన్నాను అనమాట. ఎందుకంటే మన ఇంటికి వచ్చిన ఏ లక్ష్మీదేవితో అయినా మనం వేయించుకోవచ్చు. అండ్ ఇంకొకటి ఏంటి అంటే ఇలాంటి కంట్రీల్లో మనకి ముత్తైదువులకి ఇవ్వటానికి దొరకటం చాలా కష్టం. ఎందుకంటే ఒక్కొక్కరు ఒక్కొక్క టైం ప్యాటర్న్లో ఉంటారు, ఒక్కొక్కరు ఒక్కొక్క ప్లేస్లో ఉంటారు. వాళ్ళని పిలిచి అలా చేయటం కష్టం అన్నమాట. అండ్ ఈ వీడియో అయితే మీకు నచ్చిందని నేను అనుకుంటున్నాను. అండ్ మీ వరలక్ష్మి వ్రతం ఎలా జరిగింది అని కామెంట్ చేయండి. నేనైతే ఏదో అంత గొప్పగా చేసుకోలేదు కానీ చేసుకున్నాను, ఎందుకంటే నా పరిస్థితి చెప్పాను కదా. నడవగలుగుతాను, సీరియస్ అని కాదు, అలా అని చెప్పి సీరియస్ కాదని కూడా కాదు. ప్రజెంట్ అయితే నేను సిక్ లీవ్లో ఉన్నాను అనమాట. సో ఇంకా మా హస్బెండ్తో అక్షింతలు అయితే వేయించుకుంటున్నాను. తను ఇంకా బాగా వంగు అంటున్నాడు అనమాట.